ఆయన ప్రజలు ఆయన కొరకు నిలబడితే కాదు, ఆయన కొరకు నిలబడిన వారు జీవితాలలో అద్భుతాలు జరిగినాయి, ఆశ్చర్య కార్యాలు జరిగినాయి, సూచక్రియలు జరిగినాయి. దానియేలు జీవితంలో యెహోవా కొరకు, దేవుని కొరకు నిలబడ్డాడు కాబట్టి, దేవుని కొరకు నిలబడ్డాడు కాబట్టి, దినానికి 3 సార్లు ప్రార్థన చేశాడు కాబట్టి, దేవుని యందు నమ్మకం కలిగి జీవించాడు కాబట్టి, ఎన్ని తప్పుడు ప్రచారాలు వచ్చినా, ఆ రాజుగారు ఎంత హింసించినా కూడా సరే, అలాగ దేవునికే నిలబడ్డాడు, దేవుని మాటే విన్నాడు కాబట్టి, ఆయన చేసిన బొమ్మకు నేను మ్రొక్కనని దినానికి 3 సార్లు చేసినాడు కాబట్టి, సింహాలు బోరులో వేసినా కూడా సింహాలు నోళ్లు మూయించాడు. అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుని కొరకు నిలబడ్డాడు కాబట్టి అగ్ని గుండములో వేసినా కూడా వారిని ఏ హాని జరగకుండా దేవుడు బయటికి రప్పించాడు. దేవుని కొరకు నిలబడిన వారి జీవితాలలో అద్భుతాలు చూస్తాము, ఆశ్చర్య కార్యాలు చూస్తాము. అలాగా ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు జీవితంలో చూడండి, దావీదు జీవితంలో సింహాలను చీల్చాడు, ఎలుగుబంటులను చీల్చాడు. అలాగే గొలియాతు 40 దినాలు ఇశ్రాయేలు ప్రజల పైన మీరు నన్ను ఓడించేవాడుంటే, నన్ను నా మీద గెలుపు పొందేవాడు ఉంటే రాండని 40 దినాలు సవాలు విసిరాడు. అలాగా వాడు దావీదు ఆ మాట విని వెంటనే గొలియాతుని జయించడానికి ముందుకొచ్చాడు, విజయము గెలుచుకున్నాడు. దేవుని కొరకు నిలబడిన వారు, దేవుని కొరకు నిలబడితే మనము కూడా సింహాల లాంటి శ్రమలు తొలగిపోతాయి, మంటల్లాంటి అగ్ని మంటల్లాంటి అన్ని కూడా తొలగిపోతాయి, విజయాలు పొందుకుంటాము. అప్పుడు ఆ మోక్ష రాజ్యానికి, ఆ పరలోక రాజ్యానికి చేర్చబడతాము.